హాయ్ అండి, welcome back to Telangana రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి మోదకాలు. ఎంతో ఈజీగా మనము గణపతికి నైవేద్యం అనేది ఎంతో ఈజీగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి పెట్టుకుని 2 టీ స్పూన్ల నెయ్యిని వేసి 1 టీ స్పూన్ కొబ్బరి పొడిని వేసుకుని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చూడండి, లైట్గా ఫ్రై అవ్వాలి, మాడకూడదు. ఇలా మనము కలుపుతూ ఉండాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. అప్పుడే మంచి అరోమా అనేది వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటుతుంది. చూడండి, ఎంతో ఈజీగా ఈ మోదకాలనైతే మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. పక్కన ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసి ఇప్పుడు కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, కప్పున్నర వాటర్ అయితే మనం వేసుకోవాలి. ఇవి మరుగుతూ ఉండాలి. స్టవ్ను మనం లో ఫ్లేమ్లో పెట్టి రవ్వనైతే ఫ్రై చేస్తున్నాం కదండి. చూడండి, ఇది రవ్వ అయితే పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం రవ్వనైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒకే రకంగా ఫ్రై అయితే అవ్వదు. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనం కుడకపొడి ఈ రవ్వ అనేది పూర్తిగా కూడా ఇలా మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనం ఒక పక్కన వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాం కదండి. ఇలా మనం రవ్వను ఫ్రై చేసేటప్పుడే మనం పక్కన వాటర్ని కూడా బాయిల్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా అయిపోతుందండి ఈ మోదకాలు రెసిపీ అనేది. 5 మినిట్స్లో పూర్తిగా మోదకాలు అయితే మనకు ప్రిపేర్ అయితే అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనే కాస్త చక్కెర, అలాగే కుంకుమ పువ్వు వాటర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇవి అంతా కూడా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా మనము కలుపుతూ ఉండాలి. ఇలా మనము కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా అనేది. చూడండి, ఇలా మనం కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఒక 2-3 మినిట్స్ వరకు అయితే మనము దీన్ని పూర్తిగా కుక్ అయితే చేయాలి. ఇప్పుడు దీనిలోనే వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం బాయిల్ పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా యాడ్ చేసి ఇలా ఈ విధంగా వచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనం ప్యాన్కి అంటకుండా ఉండాలి. మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా అంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక 2-3 మినిట్స్ వరకు అయితే మనము ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ప్యాన్కి అయితే అతుక్కోవటం లేదు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎంతో ఈజీగా అయిపోతుంది ఈ మోదకాలు రెసిపీ అనేది. ఇప్పుడు మనం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మోదకాలు మౌలో అనేది ఉంటుంది కదండి, దానికి కాస్త గీని కానీ లేదా ఆయిల్ని కానీ అప్లై చేసుకుని రెండు వైపులా కూడా ఇలా స్టఫింగ్ అయితే మనం పెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా పూర్తిగా కూడా అటువైపు ఇటువైపు కాస్త పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే ఎంతో ఈజీగా ఈ మోదకాలు అనేది మనకు ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్ మౌల్ కానీ లేదా స్టీల్ మౌల్ కానీ మనకు షాపుల్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ విధంగా ఎంతో ఈజీగా మనము మోదకాలైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హడావిడి ఏమీ లేకుండా ఈజీగా మనం ఇలా ప్రిపేర్ అయితే చేసుకుందాం. ఒక్కొక్కటిగా పూర్తిగా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుందాం. చూడండి, ఎంతో ఈజీగా అయిపోయింది కదండి. ఇలా మనం పూర్తిగా ఒక్కొక్కటి అన్నీ కూడా మనం ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. ఈ వినాయక చవితికి హడావిడి అనేది ఏమీ లేకుండా ఎంతో ఈజీగా మనం ఇలా చేసుకుందాం. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ మోదకాలు. గణపతికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు. చూడండి, మనం ఇలా పూర్తిగా కూడా మనం రెడీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెసిపీతోనే ఇంకొక రెసిపీ అనేది మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి కప్పు వాటర్, అరకప్పు బెల్లం తురుము వేసుకొని ఈ వాటర్ బెల్లం అనేది వాటర్లో పూర్తిగా కలిసేలాగా మనము మిక్స్ అయితే చేసుకుందాం. ఇక్కడ నేను నల్ల బెల్లం అంటారు కదండి, అది తీసుకున్నాను. మీరు బెల్లమైనా తీసుకోవచ్చు, లేదంటే చక్కెరైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నల్ల బెల్లం అయితే వాడుతున్నాను. మనకు పానకం అనేది రాకుండా అవసరం లేదు. మనకి ఇలా బెల్లం వాటర్లో అబ్జర్వ్ అయిందంటే సరిపోతుంది. ఇప్పుడు కప్పున్నర బియ్యం పిండి ఉంటుంది కదండి, పొడి బియ్యం పిండి మనం దీనిలో వేసేసి పూర్తిగా కూడా ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ పోసి అలాగే వదిలేయాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఇంకో వెరైటీగా ఇప్పుడు మోదకాలైతే మనం ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. ఇలా మనము రైస్ ఫ్లోర్ని మనం ఈ విధంగా స్టీమ్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే మోదకాలు మౌల్లోకి ఇలా మౌల్డ్లోకి లోపల సైడు పూర్తిగా కూడా మనం పిండినైతే మనం పెట్టేయాలి. తరువాత ఇప్పుడు మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్నాం కదండి, దానిని చిన్న ఉండలాగా తీసుకొని లోపలికి అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇంకో వెరైటీ ఎంతో ఈజీగా ఇలా మోదకాలనైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు రకాల మోదకాలనైతే ఈరోజు నేను చూపించాను. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం పూర్తిగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని దానిలో కాస్త వాటర్ పోసి తర్వాత వీటన్నింటినీ కూడా పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు, అంటే ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో స్పాంజీ స్పాంజీగా మనకు మోదకాలు అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి కలర్ఫుల్గా ఎంతో ఈజీగా మనకు రెండు రకాల రెసిపీస్ అయితే మనకు ఈజీగా అయిపోయాయండి. మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for the watching.